హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజైతే మా పిన్ని వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ అండి. వన్ మంత్కి ఒకసారి అయితే కిట్టి పార్టీ చేసుకుంటామన్నమాట. ఇంకా నెల ఎప్పుడు వస్తుందా, అందరం ఒక్కసారి ఎప్పుడు కలుసుకుంటామని అయితే ఎదురు చూస్తామన్నమాట. ఇక అందరం కలుసుకుంటే ఎవరి ముచ్చట్లు వాళ్ళయ్యేనండి. ఇంక ఈరోజు అయితే రెండు ఫన్నీ గేమ్లు అయితే పెట్టుకున్నాము. నిజంగా కడుపుబ్బా నవ్వుకోలేక చచ్చిపోయామండి. మీరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి, మీరు కూడా చాలా నవ్వుకుంటారు. అంత ఫన్నీగా అయితే గడిచిపోయింది. ఇంకా రెండు గేమ్లు అయితే, ఒక గేమ్ వచ్చేసి ఒక పేపర్ మీద అయితే అక్షరాలు అయితే రాసుకున్నామండి. ఒక్కొక్క పేపర్ మీద ఒక్కొక్క అక్షరం రాసుకొని ఒక బౌల్లో వేసి అయితే వాళ్ళకి నచ్చిన చిట్టి అయితే తీసుకోమన్నాము. దాంట్లో ఏ అక్షరం వస్తుందో ఆ అక్షరం మీద వన్ మినిట్ టైం పెట్టుకున్నాము. ఆ టైం లోపల ఎన్ని సినిమా పేర్లు తెలిస్తే వాళ్ళు అన్ని సినిమా పేర్లు చెప్పాలన్నమాట. అలా అయితే పెట్టుకున్నాము. ఇంకో గేమ్ వచ్చేసి గ్లాసులతోనే అదైతే ఇంకా ఫన్నీగా ఉందన్నమాట. ఇంకా ఇలా రెండు గేమ్లు అయితే ఆడేసుకున్నాక ఇంకా ఈరోజు స్నాక్ వచ్చేసి బూందీ అలాగే లడ్డు అయితే ప్రిపేర్ చేశారండి. ఇంకా నార్మల్గా వెళ్ళంగానే మటుకు welcome drink ఉంటుంది. స్ప్రైట్ తాగిన వాళ్ళకు స్ప్రైట్, అలాగే థమ్స్అప్, అలాగే మజా కూడా తెప్పించింది అన్నమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశామండి. మీరు కూడా ఒక్కసారి ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి కడుపుబ్బా నవ్వుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేశాము ఈరోజు అయితే. తప్పకుండా వీడియో అంతా చూసేయండి. ఇంకైతే ఈరోజు మేము గేమ్లో గెలిచిన వాళ్ళకైతే మా పిన్ని ఏం గిఫ్ట్లు ఇచ్చిందో మీరు చూసేయండి. ఆ గిఫ్ట్లు చూస్తే మటుకు మీరు కడుపుబ్బా నవ్వుకుంటారండి. ఇంతవరకు మేము అలాంటి గిఫ్ట్స్ అయితే తీసుకోలేదన్నమాట. నిజంగా చాలా అంటే చాలా ఫన్నీగా గడిచిపోయింది. ఒకసారి ఆ గిఫ్ట్ల కోసం కూడా వీడియో మటుకు లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్.
లైలా,
వచ్చింది
లవకుశ, లక్ష్మి.
అయిపోయింది.
రెండోది లక్ష్మి.
మూడు చెప్పారు.
లక్ష్మి మీద చాలా ఉన్నాయి.
లేత మనసులు,
లా లా లీ లీ లు లు లై లై ల ల.
లక్ష్మీ నివాసం,
లా లా లీ లీ లో లో
లక్కున్నోడు, లక్కున్నోడు.
ఎక్కడ ఉంది?
అబ్బా ఫుల్.
మంచి మనసులు,
చెప్పండి చెప్పండి చెప్పండి.
ముత్యాల ముగ్గు, మాయలోడు, మహానుభావుడు, మాయాజాలం, మహాభారతం,
ఐదు, ఆరు,
మూగ మనసులు,
ఏడు, ఇచ్చేయండి గిఫ్ట్.
ముసుగు దొంగ,
ఎనిమిది. స్టాప్.
టాప్
సినిమా ఉందా?
టాటా బిళ్ళ,
రెండు.
టచ్ చేసి చూడు.
టచ్ చేసి
టక్కర్ దొంగ,
సినిమాలు చూడరు అందుకే అప్పుడు <laughs>
తాత మనవడు,
స్టాప్ టైం.
యముడు,
ఏముంది?
యముడుకు మొగుడు.
ఓ సూపర్.
ఎన్నున్నాయో చెప్పుకో.
అంతే.
ఇంకా యా
యాహో.
రామ్ మీద ఇంకోటి చెప్పాను.
యా మీద ఆలోచించు.
ఆ, రామొచ్చింది చెప్పు.
చెప్పిందా?
మన చిట్కా లెక్కెట్టాయి.
బోలెడు ఉన్నాయి.
ఏంటిది?
యా.
యా.
స్టాప్. రాముడు వచ్చాడు. రెండు.
మనకైతే సత్యం
రాపల్లి పద్మక్క రా మీద నాదేమొచ్చింది?
రెండు.
రంగడు. మూడు.
రంగడు రంగడు సినిమా ఉందా?
ఉంది. అయ్యో, ఎన్ని సినిమాలు ఉన్నాయి, గుర్తు రాలేదు నాకు.
రక్త
ఆ.
ఆ?
పిశాచ ఏదో
రక్త
ఏదో ఉంది మొత్తం.
స్టాప్.
నా పేరు పేరు రాణి చెప్పేస్తాను.
పిన్ని పిన్ని.
నేను చెప్పలేదు ఇంకా.
బాబే వచ్చింది.
జ్యోతి నువ్వు చెప్ప.
ఏం చెప్పలే.
భారతి, భరత సింహారెడ్డి, భరత
జ్యోతి తెలీదు. ఓకే.
ఏ ఉంది భారతి ఉంది.
సింహారెడ్డి, భగత్ సింగ్, భగత్ సింగ్, భగత్ సింగ్
కొత్త సినిమా కూడా ఉంది.
ఆ.
ఇంకా ఉండాలి, గుర్తు రావాలి కదా.
నాలుగు.
చెప్పకండి. ఎన్నైనా ఇప్పటికి ఆలోచించు.
నాలుగు.
ఇంకొకటి చెప్పు.
భాగవతమా? భాగవతం ఉందా? భాగవతం.
ఐదు. ఇంకోటి చెప్పు మీరే విన్ అవుతారు.
ఇంకొకటి చెప్తే నువ్వే కాదు నన్ను.
స్టాప్.
ఉన్నాయి ఉన్నాయి, చెప్పు చెప్పు.
డా డా.
ఏ డా అంటే చెప్పు దగ్గర. నువ్వేమో టపాసు, నువ్వేమో ఊపు.
చెప్పు.
అరే వర్డ్స్ ఉంటాయి కదా చూడు.
అనక్క, ఏ అనక్క గేమ్ నుంచి తీసేయండి.
తీసేయండి, నాకేం నష్టం లేదు.
డా డా ఎవరికి వచ్చింది?
ఒక్కటి చెప్పగానే అన్ని రావు కాక నాకు అసలు లేదు.
డా డా అంటే ఊతుంది ఇట్లా అనక్క అక్కడ.
డా.
అయ్యో బాబోయ్.
చెప్పు, టైం వేస్ట్
దాకి జ్యోతికి సంబంధం ఏంటి?
దాంట్లో ప్రైజ్ వచ్చింది కదా, దీంట్లో అద్దనుకుంటుంది అంతే.
ఇంకా జాగ్రత్తగా ఉంది.
స్టాప్ అయిపోయింది.
ఏ డబల్
ఏంటిది?
టా టా టా.
తానా. టక్కరి దొంగ.
ఓకే డన్.
ఆ, ఒకటి. నువ్వే ఏరుకున్నావు చిట్టి, నేను లేదమ్మా. చెప్పు చెప్పు చెప్పు. టా టపాస్కాయ. నువ్వు చెప్ప.
మీరేనా?
వందనాలం టాటా బిర్లా, టాటా బిర్లా.
వందనాలమ్మా.
ఆ, చెప్తున్నారు.
ఉంది ఉంది. చెప్పు చెప్పు రెండు.
అయిపోయింది.
టైం.
గుణింతం చదువుకో.
స్టాప్.
టాటా బిర్లా చెప్పు.
రెండు చెప్పిందా?
అలా
చాలా టైం పడుతుంది.
హలో గురు. హలో
హోమం. హోమం. ఓకే, నాలుగు.
ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి.
నాలుగు. Half minute.
మరి దాంట్లో ఏ వచ్చినా చెప్పొచ్చా?
కంప్లీటెడ్. కంప్లీట్.
నాలుగు.
ఆ, ఆ.
సరిగమలు, ఆ, చదువుకోదాం రండి, తర్వాత
ఆ.
ఏ
సరైనోడు.
నాకే బొక్క పెట్టినట్టు.
మీ మమ్మీ గిఫ్ట్ కావాలా?
నాలుగు.
సా సా సి సు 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 సే సే సై సో సో సౌ సౌ సహ.
చాలా సర్దార్ పాపారాయుడు, సర్దార్ పాపారాయుడు.
ఆ.
ఐదు
పాప
ఐదు.
స్టాప్.
కలిసి ఉందాంరా. కలవారి కోడలు.
అమ్మో మస్తు వచ్చింది కదా అక్షరం.
అయ్యో సురేష్,
కన్యా కూతుర్నే కనాలి.
ఆ, నువ్వు సాంగ్ నాన్న అనుకున్నా.
సురేష్ సురేష్ బాబాయ్
కళ్యాణ లక్ష్మి.
బిజీగా ఉంది, ఉండవే అమ్మ గేమ్లో మళ్ళీ చేస్తుంది.
మీ అమ్మాయి పేరు ఏదో ఉంది, వర్ధిని.
ఏ, కళ్యాణ లక్ష్మి సినిమా ఉందా?
ఉంది ఉంది కళ్యాణ లక్ష్మి.
అదెవడో లక్ష్మీ కళ్యాణం ఉంది, కళ్యాణ లక్ష్మి లేదు.
కలవారి కోడలు కనక మహాలక్ష్మి.
ఓకే.
కళ్యాణ లక్ష్మి లేదు.
ఉంది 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 ఉంది.
లేదు. కనకమహాలక్ష్మి.
సరే చెప్పనండి.
స్టాప్.
వాన, వరుడు కావాలేను, వరుడు.
నాలుగు వచ్చి పట్టపట.
ఆరెవరు చెప్పారు? నీ
వా వా వి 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 వా వి వి
నేను నేను నేను
వాలి.
వి
నాలుగు.
వి వి
నాలుగు
కానీ కానీ
కాదా?
రు వై ఓ అమ్మ.
ఐదైనాయి, చెప్పండి.
B B Stop.
Time up.
పది.
అమ్మ నాన్న తమిళమ్మాయి.
ఆవచ్చిందా?
ఆ. అన్నయ్య.
రెండు.
నేను అట్లా అనలేదే, చదువు.
అన్న చెల్లెళ్ళ అనుబంధం.
మూడు.
అబ్బా.
Very good.
ఆ, ఆహ్వానం.
ఏయ్ నాలుగు. ఇంకోటి
ఆహ్వానం ఉంది, చెప్పవచ్చు.
ఆగునిత మొత్తము.
ఆహనా పెళ్ళంట.
ఐదు.
ఉమ్, అందరూ బాగుండ.
చెప్పు ముందు చెప్పావుగా.
కరెక్టే చెప్పు.
స్టాప్.
ఎవరిష్టం వాళ్ళదే,
అక్క ముందు నుంచి పెట్టుకురావాల్సిందే.
ఎవరిష్టం వాళ్ళదే.
Speed speed speed.
ఏ కింద పడి నీకు, కింద పడి నీకు.
ఆ పని ఇట్లేదే వేరు బాబు.
అలకి జింగిన ట్రాక్.
కింద పడితే not count, చూసుకోండి.
పరిగెత్తు.
పరిగెత్తడం లేదు, బాగానే వేస్తున్నారు.
జ్యోతికి చూడు టైం.
బాగా వస్తుందేమో ఇంకా.
ఆడ జారుతుంది మెల్లిగా.
మెల్లగా
జ్యోతి.
మెల్లగా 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 వెళ్ళండి. ఏమేమో.
ఏ సుమా కుకింగ్ ఏంటి వెళ్ళిపోతుంది?
ఎయ్యి కానీ
వదినా, కానీ.
లాగు, ఇక్కడి నుంచి లాగు.
జారింది పిల్లకి, కాలు జారిపోయింది.
తొందరగాని తొందరగాని.
ఏ రాని జ్యోతి ముందుకు జారుకుంటూ వెళ్ళిపోతుంది, జాగ్రత్త.
జ్యోతితో కోట.
జ్యోతి
అక్కడ ఒక కాడు, ఇక్కడ ఒక కాడు.
పోటీ అంత ఈజీ కాదు.
పెట్టింది నేను.
అనకే దుప్పలకెళ్ళి అయిపోకపోయిందా?
అయ్యో అదేంటి మరి ఏం చేయడం? ఎలా అయితే ఎలా అయితే ఏడు ఇక్కడ కావాలి.
అంతే.
ఫాస్ట్ భార్గవి, స్లో అయిపోయావు.
ఏమే భార్గవి ఫాస్టే.
వెయ్యి అక్కడ ఒకటి ఇక్కడ తిరుగుడు.
ఆహా, భార్గవినే వేసారు.
అంతే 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 అంతే. పెట్టాలి అన్నట్టు లాస్ట్ వరకు.
నువ్వు స్పీడ్
అయిపోయింది.
ఇటు వెళ్ళొద్దు. ఒక లైన్ నుంచి స్టార్ట్ లేదు, ఒక లైన్ స్టార్ట్ చేస్తే
మనము లేదా?
అక్కడి నుంచి స్టార్ట్ చేసినప్పుడు అటే కదా.
ఒక లైన్లోనే ఎవరు ఏ లైన్ స్టార్ట్ చేస్తే ఆ లైన్ నుంచి రావాలి.
నేను అదే చెప్పాను ముందు కూడా.
Fast fast fast
పిన్ని ఒకటి
ఇక నెక్స్ట్ ఆడే వాళ్ళు మాత్రం స్పీడ్.
స్పీడ్ అంట. ఒక గ్లాస్ అక్కడ పెట్టేసి మరి.
శ్రీదేవి స్పీడ్ స్పీడ్ స్పీడ్.
మెల్లగా మెల్లగా మెల్లగా.
పిన్ని టైం చూడు, పిన్ని టైం చూడు.
మెల్లగా పడతారు, కాళ్ళు జారుతాయి.
fast fast fast.
కింద పడకూడదట, చూసుకోండి.
కింద పడ్డదాన్ని.
కింద కింద పడకూడదు.
ఎంత వెయిట్ తగ్గారో చెప్పండి రేపు పొద్దున్న ఇంటికి వెళ్ళాక.
కౌంట్ లెస్ అంట.
పరిగెత్తు పరిగెత్తు పిల్ల.
ఉమా స్పీడ్. ఏయ్ దాన్ని బాగున్నా, ఎల్లు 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 ఎల్లు.
అయిపోయింది, ఇంకేంటి?
ఏయ్, ఏయ్, ఎల్లు ఎల్లు.
కానీ పరిగెత్తలేకపోతున్నా.
అయిపోయింది, అయిపోయింది.
పరిగెత్తలేదు.
Time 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 time.
Twenty four.
అయిపోయింది.
ఒక్క నిమిషం పెట్టు. ఏయ్, అటు
అక్క.
ఒక్క ఫోటో కూడా రాలేదు. ఏయ్, రా.
అదే ఒక కవర్లో తీసుకొని కింద పెట్టుకోమాట.
రా.
ఆ, అలా నిలబడండి.
నిర్మా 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 పౌడర్ నిర్మా.
అరే ఇవన్నీ నువ్వు తీసుకో, గిఫ్ట్లు కొనిచ్చే.
ఇచ్చినట్టు చెప్తాను.
అక్క.
ఏం అవసరంలా.
ఆశీర్వాద్.
ఆయన ఫస్ట్ వచ్చిన వాళ్ళకేమో ఆ పిండి వదిలి సెకండ్.
గెలవక గెలవక
మరి కొంచెం చిన్నది ఉండాలి కదా.